ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలలో ప్రసవాలు చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ఆసుపత్రిలో సౌకర్యాలను మెరుగుపరుస్తామని తెలిపారు. మంగళవారం ఆమె నల్గొండ జిల్లా తిప్పర్తి మండల కేంద్రంలోని ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రి వైద్యాధికారులు, సిబ్బంది హాజరు రిజిస్టర్ను పరిశీలించి నూటికి నూరు శాతం హాజరు ఉండడం పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. ఆసుపత్రి ద్వారా అందిస్తున్న వైద్య సేవలు, సమస్యలను ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం వైద్యురాలు డాక్టర్ మమత ద్వారా అడిగి తెలుసుకున్నారు. పీహెచ్సీ బిల్డింగ్ పురాతనమైందని, కొత్త భవనం మంజూరు చేయాలని, అలాగే ప్రస్తుతం ఉన్న తాగునీటి యంత్రం సరిగా పనిచేయడం లేదని, డెలివరీ చేసేందుకు టేబుళ్లు, ఆటోక్లేవ్స్ తదితర పరికరాలు కావాలని డాక్టర్ మమత జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేయగా జిల్లా కలెక్టర్ వాటిని మంజూరు చేసేందుకు అంగీకరించారు. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాల ద్వారా డెలివరీలతో పాటు పేద ప్రజలకు ఇబ్బంది లేకుండా వైద్య సేవలను అందించాలని డాక్టర్కు, సిబ్బందికి జిల్లా కలెక్టర్ సూచించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మండల కేంద్రంలో ఉన్న తెలంగాణ మోడల్ స్కూల్ను, లైబ్రరీని పరిశీలించారు. కాగా మోడల్ స్కూల్లో డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు విషయమై ఆమె మోడల్ స్కూల్ను సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విద్యార్థినులతో ముఖాముఖి మాట్లాడి ఎలా చదువుతున్నారని, భోజనం బాగుందా, అన్ని సౌకర్యాలు బాగున్నాయా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని ప్రశ్నించారు. విద్యార్థులకు గుణాత్మక విద్యను అందించాలని, అలాగే నాణ్యమైన భోజనం ఇవ్వాలని, ఏవైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని ప్రిన్సిపల్కు సూచించారు. జిల్లా కలెక్టర్ వెంట జిల్లా పంచాయతీ అధికారి వెంకయ్య, మండల అధికారులు తదితరులు ఉన్నారు.